మెయింటెనెన్స్ అంటే వాష్రూమ్స్ ఉన్నాయి, అది ఎవరో ఒకళ్ళు ఎటు అది వాడిన తర్వాత ఇద్దరు ముగ్గురు వాడిన తర్వాత మళ్ళీ తర్వాత వాళ్ళు వెళ్ళేసరికి మెయింటెనెన్స్ ఉండట్లేదు. పర్టికులర్ గా కార్తీక మాసంలో జరిగేటట్టు మనం ఇక్కడ గతంలో కూడా కొంతమంది అక్కిరి స్వాములు పంచి కొంచెం అక్కడ ఏంటంటే వేదం చదివేటట్టు మీరు ఏర్పాటు చేశారు. అదేమైనా కొంచెం చేస్తే బాగుంటుంది సార్. ఏదైనా కొంచెం మీకు కూడా బిజీ షెడ్యూల్ ఎక్కువ అక్కడ పంపించండి సార్. కొంచెం కార్తీక మాసం నెల రోజులు కొంచెం ఆధ్యాత్మిక శోభ అనేది ఇక్కడ కనిపించాలి. అది ఇక్కడ వేదం చదువుతుంటే మా ప్రాంతం అంతా కూడా స్వామివారికి అనుగ్రహిస్తారు, ప్రజలందరూ కూడా సంతోషిస్తారు, ప్రజలందరూ కూడా సుఖశాంతులు వస్తాయి. వేదం జరిగేటట్టు, వేదపారాయణ జరిగేటట్టు చూడండి సార్. రంగరాజు భండారు వారి చిరకాల కోరిక ఇది కూడా. అలాగే అన్నదానం మనం ఎంతవరకు పెట్టగలం సార్? ఇది అది దాన్ని బట్టి మేము ఏర్పాట్లు చేస్తాం. లాస్ట్ ఇయర్ గ్రాండ్ సక్సెస్ చేశారు. మా కటకం చలం గారు కూడా ఏం చేశారంటే మిగిలిన డబ్బులు తీసుకెళ్లి రంగనాథ స్వామి షెడ్ వేసారు. అందులో 50 ఏళ్ళు మిగులుతాయి.
ఏ విధంగా అయితే జరిగిందో
చేద్దాం కానీ పని మాత్రం మెట్లు సక్రమంగా లేక ఉన్నాయే చిన్న మెట్లు అవి మళ్ళీ సగం పగిలిపోయి మెట్లు ఊడిపోతే భక్తులు సౌకర్యం లేక రేపు ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఇమీడియట్ గా ఆ మైనర్ రిపేర్స్ ఏదైతే ఉన్నాయో మైనర్ రిపేర్స్ పూర్తి చేసినట్టు చేయండి. చెట్టు ఏదో పడిపోయింది అక్కడ, దానివల్ల ఇబ్బంది అయిపోయింది చెప్పి నేను చూశాను.
నేను లైట్ చేపిస్తాను సార్, లైట్ చేపిస్తాను.
అలాగే ఆ మెట్లు నా దగ్గర ఉన్నది చెప్పిన తర్వాత మీకు అవకాశం ఇస్తాను. మెట్లు ఆలయం పరిసర ప్రాంతాలు కూడా శుభ్రంగా లేవు సార్. క్లీనింగ్ మీద మరి అది ఎవరో చూస్తారో మీరు మీ డిపార్ట్మెంట్ చూడండి. అవసరమైతే క్లీనింగ్ చేయాలన్న స్టాఫ్ పెట్టండి. ఫస్ట్ కార్తీక మాసం వస్తుంది కాబట్టి మొత్తం కంప్లీట్ గా క్లీన్ అయ్యేటట్టు ఒకసారి చూడండి సార్. అలాగే గిరి ప్రదక్షిణలో కూడా తుప్పలు కొట్టించాల్సినటువంటి అవసరం ఉంది కొంచెం దాని మీద. ఇదంతా పెద్ద ఎక్స్పెండిచర్ కాదండి, అంతా కూడా మైనర్ ఎక్స్పెండిచర్, కానీ ఇంట్రెస్ట్ పెట్టాలి. ఆ తుప్పలు ఏదైతే ఉన్నాయో తుప్పలు పెరిగిపోయి ఉన్నాయి చుట్టూరని గిరి ప్రదక్షిణ మహిళలు తెల్లవారుజాము చేస్తారు. బాగా ఎర్లీ మార్నింగ్ 3 o'clock అది ఆ టైంలో చేస్తారు. అందులో ఏమున్నాయో తెలియదు. ఆ తుప్పలు పడేసి క్లీన్ చేస్తే గిరి ప్రదక్షిణ చేయడానికి కూడా బాగుంటుంది అనేది నా ఉద్దేశం. తప్పకుండా మన ఈ కార్తీక మాసంలో ఇప్పుడు ఈ 10 రోజుల్లో చూస్తే కార్తీక మాసం 10 రోజుల్లో కార్తీక మాసం వస్తుంది. ఈ 10 రోజుల్లో వాళ్ళు అన్నవరం దేవస్థానంలో ఏర్పాట్లు చేసుకోవడంలో అందరూ బిజీగా ఉంటారు. ఇక్కడ కూడా మనం కూడా ఇక్కడ దేవస్థానంలో వీళ్ళు కూడా వీళ్ళ పనుల్లో ఉంటారు. కాబట్టి కార్తీక మాసం అయిపోయిన తర్వాత ఆ రోజు ఉన్నటువంటి పెద్దలు మీలాంటి వాళ్ళు ఎవరెవరు ఉన్నారు పెద్దల్ని, కూటమి నాయకుల్ని, అలాగే అన్నవరం దేవస్థానం అధికారుల్ని, ఇక్కడ ఉన్నటువంటి మనకి అనువంశిక ధర్మకర్తల్ని, ఇక్కడ సిబ్బందిని అందరినీ పాత్రికేయుల సమక్షంలో, కూటమి నాయకుల సమక్షంలో, ఇక్కడ గ్రామ పెద్దల సమక్షంలో పూర్తిగా 12 ఏళ్ళు జరిగినటువంటి ట్రాన్సాక్షన్ అంతా మనం గుర్తుపెట్టి ఒక కమిటీగా ఆ రోజు కూర్చొని ఏం జరిగింది, ఎలా జరుగుతుంది, అసలు దానివల్ల లాభం ఏంటి, నష్టం ఏంటి, అన్ని విషయాలు డిస్కస్ చేసి ఆ రోజుని ఒక మంచి నిర్ణయం తీసుకుని తదుపరి మనం కార్యాచరణ ఎలా ఉండాలనేది ఆ రోజు మనం మాట్లాడుకుందాం. కార్తీక మాసం తర్వాత అది పెట్టుకుందామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. స్థానికులు రాకుండా అంటే ఆగండి అని చెప్పలేము ప్రసాదం పెట్టినప్పుడు, కానీ అది ఏం చేయాలనేది ఇప్పుడు కొత్తగా కమిటీ వేస్తాం కాబట్టి త్వరలో ఆ కమిటీ వేసినప్పుడు ఆ కమిటీ వారికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి స్థానికంగా ఉన్నటువంటి కూటమి నాయకులు కానివ్వండి, ఆధ్యాత్మిక తత్పరులు కానివ్వండి, ఇక్కడ పెద్దలు కానివ్వండి, వాళ్ళు కూడా చర్యలు తీసుకోవాలి. అంటే అన్నదానం ఉండదు కదని చెప్పి వాళ్ళు వంట చేసుకోవడం అనేది వాళ్ళందరూ వస్తే అన్నానికి వచ్చిన వాడిని ఆపలేము. ఆ విజ్ఞత వాళ్ళకే వదిలేయాలి. కానీ అయినా మీ సలహాను తీసుకుని సేవా కమిటీ రేపు పెట్టే కమిటీలో అది కూడా ఒక పాయింట్ డిస్కస్ చేసి దాన్ని బట్టి అంటే కొంత పార్ట్ టైం లో జరుగుతున్నమాట వాస్తవం. ఆ పార్ట్ టైం లో కూడా మనం వచ్చిన తర్వాత ఇంట్రెస్ట్ తీసుకున్న తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతుంది. ఆ పార్ట్ టైం కార్తీక మాసంలోని ఉత్సవాల టైంలో కూడా పట్టించుకునే పరిస్థితులు లేవు గతంలో. ఇప్పుడు మిగిలిన రోజుల్లో కూడా 365 రోజులు కూడా మంచి ఇక్కడ సదుపాయాలు ఉండే విధంగా భవిష్యత్తులో చర్యలు తీసుకుని మనం అభివృద్ధి చేస్తాం. అది మీ యొక్క సహాయ సహకారాలు కూడా ఆశిస్తున్నాం. 36 కోట్ల రూపాయలతో మంచి అభివృద్ధి చేయడానికి మనం పెట్టాము. సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ ఇచ్చింది, టెండర్ దశకు వచ్చింది. అది మన ఎంపీ పురంధేశ్వరి గారి దయ వల్ల ఆ యొక్క కార్యక్రమం విజయవంతం అవుతుంది. పూర్తి స్థాయిలో మన గౌరవ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు పూర్తిగా దాని మీద దృష్టి సారించి సెంట్రల్ టూరిజం మినిస్టర్ దగ్గర అప్రూవల్ తీసుకున్నారు. అలాగే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి కూడా అప్రూవల్ తీసుకున్నారు. స్టేట్ గవర్నమెంట్ ఫార్వర్డ్ చేశారు. అది టెండర్స్ దశకు వచ్చింది. త్వరలో టెండర్స్ పిలిచిన తర్వాత అది ఫైనలైజ్ అయితే మేము యుద్ధ ప్రాతిపదిక మీద ఈ యొక్క టెంపుల్ డెవలప్మెంట్ 36 కోట్ల రూపాయలతో మనం చేయడానికి సిద్ధమయ్యాం. కాబట్టి అది అయ్యేసరికి మీరంతా మీ కల నెరవేరబోతుందని చెప్పేసి సమాధానంగా తెలియజేస్తాను. గత ఏడాది ఏదైతే ఉందో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఆధ్యాత్మిక పెద్దల్ని కలిపి ఒక కమిటీ వేసాం లాస్ట్ ఇయర్. అలాగే ఒక 2-3 రోజుల్లో వీలైనంత తొందరగా నేను తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జ్ నీరుకొండ శ్రీ వీరప్ప చౌదరి గారు, అలాగే ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దల్ని కూర్చోబెట్టి ఒక సేవా కమిటీ వేసి సేవా కమిటీ ద్వారా గత ఏడాది బ్రహ్మాండంగా అన్నదానం సక్సెస్ చేశాం. సేవా కమిటీ ద్వారా భక్తులు ఇచ్చినటువంటి విరాళాలు, మీరు ఇచ్చేటువంటి విరాళం కలిపి పూర్తి స్థాయిలో కార్తీక మాసంలో ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులకి అన్నదానానికి లోటు లేకుండా వచ్చే వారందరికీ కూడా అన్న ప్రసాదాన్ని ఏర్పాటు చేస్తాం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ. తెలుగుదేశం నుంచి నీరుకొండ, తెలుగుదేశం నుంచి బొడ్డు వెంకటరమణ చౌదరి గారిని, భారతీయ జనతా పార్టీ నుంచి నీరుకొండ వీరన్న చౌదరి గారిని, అలాగే జనసేన పార్టీ నుంచి స్థానిక శాసనసభ్యుడిగా నేను ముగ్గురు కూర్చొని పెద్దల్ని కూర్చోబెట్టి గత ఏడాదిలాగే మరొకసారి కమిటీ వేసి కమిటీ ద్వారా ఈ యొక్క ఎవరైతే ఆధ్యాత్మికంగా మేము విరాళం ఇస్తామన్నారో వాళ్ళది నా తరపు నుంచి కూడా ఆ రోజు విరాళాన్ని ప్రకటిస్తాను. నా కుటుంబం నుంచి కూడా ఎవరైతే నరసింహస్వామి వారి దేవస్థానానికి వచ్చిన భక్తులందరికీ కూడా అన్న ప్రసాదానికి లోటు లేకుండా కార్తీక మాసం నెల రోజులు కూడా పూర్తి స్థాయిలో అన్న ప్రసాదాన్ని అందిస్తాము. అది ఏదైతే ఉందో భక్తుల విరాళాలతో అందిస్తాము. అది క్లియర్ గా మీకు తెలియజేస్తాము. Thank you. పెద్దలు గురువర్యులు శ్రీ రంగరాజు మాట్లాడారు గారికి, అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అన్నవరం దేవస్థానం వారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఒరే పెట్టవా? పెట్టే పెడతా.
ముఖ్యంగా ప్రత్యేకమైనటువంటి సౌకర్యాలు కల్పించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. విద్యుత్ దీపాలు మనకి కరెంటు లైన్లు సక్రమంగా పనిచేయట్లేదు. యువ గారు కొన్ని అంటే కార్యక్రమాల గురించి ఉన్నాయి, చాలా లైట్లు వెలగట్లేదు. ప్రజల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఆ యొక్క లైట్లు అనేది మనం ఇమీడియట్ గా రిపేరింగ్ చేసి పూర్తి స్థాయిలో ఈ రోజు నుంచి జరిగే విధంగా చర్య తీసుకోవాలని తమను కోరుతున్నాను. డిపార్ట్మెంట్ వారు సపోర్ట్ కావాలంటే కూడా ఏ గారు పూర్తిగా సహకరిస్తారు, ఏడీ గారు కూడా. దాని మీద కొంచెం ఇబ్బందులు ఎక్కువ వస్తున్నాయి సార్. అదేవిధంగా పైన డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ లేదు. ఒకవేళ మనం ఏం చేస్తే బాగుంటుందో కూడా మీరు చెప్తే డోనర్ ద్వారా చేద్దాము, లేకపోతే మనం ఈ యొక్క అన్నవరం దేవస్థానం వారు చేసినా పర్వాలేదు. కానీ మొన్న మీడియా సోదరుల ద్వారా నా దృష్టికి వచ్చింది ఏంటంటే పైకి వెళ్ళిన భక్తులు భవానీ దీక్షదారులు ఎవరైతే ఉన్నారో తాగడానికి నీళ్ళు లేక కళ్ళు తిరిగి పడిపోయినటువంటి పరిస్థితి వచ్చింది. పైన డ్రింకింగ్ వాటర్ ఖచ్చితంగా ఉండే విధంగా మన చర్యలు తీసుకోవాలి. అది ఏ విధంగా స్టోర్ చేయాలనేది
పైన డోనర్ సాయంతో ఈ మధ్యనే 2 ట్యాంకులు.
ఆర్ఓ సిస్టమ్ పెట్టించాము. అది
పెట్టారు కానీ మన నీళ్ళు లేవు.
ఉన్నాయండి.
తాగే నీరు అందే విధంగా, సౌకర్యవంతంగా కనిపించే విధంగా అయినా చెప్పాలి. పైకి వెళ్ళిన తర్వాత నీళ్లు ఎక్కడ కూడా నీళ్లు లేవనే విషయాన్ని మాత్రం ఇబ్బంది అవుతుంది. దాన్ని ఎలా పబ్లిసిటీ చేయాలో చూడండి. అంటే పబ్లిక్ కి తెలుసు. బోర్డు ఏదైనా పెట్టించండి, లేకపోతే మీరు ఆర్ఓ ప్లాంట్ పెట్టించారని సంతోషం. మరి ఇచ్చినప్పుడు ఆ వాటర్ అనేది నాకు అక్కడ ఉన్నట్టు తెలియట్లేదు. ఒకవేళ చూడండి, అది డ్రింకింగ్ వాటర్ విషయం అనేది.